Hi founders, good evening. మరి ముఖ్యంగా ఇప్పుడు అందరి ఫౌండర్స్ నోట ఒకటే మాట, విక్టరీ విత్ యాస్ గురించి, విక్టరీ విత్ యాస్ ప్లాట్ఫామ్ గురించి. మరి అందులోకి వెళ్ళాలంటే ముఖ్యంగా మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ముందుగా అరవై మంది మెంబర్స్కు, ఎల్సీ మెంబర్స్కు రిజిస్ట్రేషన్ లింక్ రావాలి. వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ రెఫరల్ లింక్ ద్వారా మరి మిగతా ఫౌండర్స్ కూడా మరి అందులో రిజిస్టర్ అవ్వాలి, వాళ్ళకి కూడా రెఫరల్ లింక్స్ రావాలి. ఈ విధంగా అందరి చూపు ఒకే డైరెక్షన్, ఒకటే వైపు విక్టరీ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్కు చేరాలి, యాస్ గారితో పాటు గెలుపొందాలి. మరి ఇందులోకి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా మరి ఇప్పుడు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు మెంబర్షిప్ అగ్రిమెంట్ ప్రకారం కొన్ని విషయాలు పాటించాలి ఖచ్చితంగా. మరి ఇంతకుముందు కూడా మనం onpassive అనే వెబ్సైట్లోకి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా మరి ఎన్డీ అగ్రిమెంట్ సైన్ చేసాం. అక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. చాలామంది ఏదో సైన్ చేయమన్నారని అవన్నీ ఏమీ చదువుకోకుండా, అవన్నీ ఏమీ చూడకుండా, అర్థం చేసుకోకుండా సైన్ పెట్టేశారు. తర్వాత సంవత్సరం రెండేళ్ళు గడిచే కొద్దీ ఇంకా రాలేదు, ఇంకా రాలేదని రకరకాల మాటలు, భిన్న అభిప్రాయాలు కంపెనీ పైన, ఎల్సీ లీడర్ల పైన, ఇండియా లీడర్ల పైన, యాస్ గారి పైన నోరుందా కదా అని ఏదంటే అది మాట్లాడడం ప్రారంభించారు. వాస్తవంగా ఎవరైతే ఆ ఎన్డీ అగ్రిమెంట్ దగ్గర ఉన్న ఇన్స్ట్రక్షన్ చదువుకున్నారో, కంపెనీ తగిన ఆ విషయాలు తెలుసుకున్నప్పుడు యాక్చువల్గా కంపెనీకి ఎంత టైం పడుతుంది, ఎలా ముందుకెళ్తుంది, ఎప్పుడు ఎలా అడిగేస్తుంది, అడిగేసినా కూడా మన మైండ్ సెట్ ఎలా ఉండాలి అనేది తెలుస్తుంది. అది తెలుసుకున్న వాళ్ళు ఏదో డబ్బులు పెట్టాము మేము, ఇంకా రాలేదు అనే వేలో మాట్లాడుతున్నారు. సో ఏదైనా ఎగ్జాంపుల్ చూడండి, మనం ఏదైనా లోన్ తీసుకునేటప్పుడు సైన్ పెట్టమంటే ఊరికే సైన్ పెడతాం, కానీ ఇన్స్ట్రక్షన్ చాలా ఉంటాయి. రేపొద్దున ఈఎంఐ కట్టలేని పరిస్థితుల్లో ఎలా ఉంటుంది, ఒకవేళ లేట్ అయితే ఎలా ఉంటుంది, ఇన్స్ట్ ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది, ఈ విధంగా కొన్ని పాయింట్స్ ఉన్నాయన్నమాట, అవి తెలుసుకోవాలి. సో ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ నేను చెప్తున్నా అంటే, చాలామంది పెద్ద లీడర్లు కూడా మరి కంపెనీ పైన లేనిపోని మాటలు అన్నారు, లేట్ అవుతుందని చాలామందిని డిస్కరేజ్ చేశారు, వస్తుందో లేదో తెలియదు అన్నారు, కంపెనీ ఎత్తేసిందన్నారు. నోరుంది కదా అని ఏదంటే ఇది మాట్లాడడం అది పద్ధతి కాదు. చాలామంది ఆ విధంగా తయారయ్యారు ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడు చెట్టున్న దెబ్బకి కాల్ కాయలున్న చెట్టుకి రాళ్ళ దెబ్బలు అన్నట్లు ఇన్ని కంపెనీ ఇన్ని తెస్తున్నా కూడా మళ్ళీ కంపెనీ పైనే మాట్లాడడం నేర్చుకున్నారు. ఇప్పుడు కొందరు పాజిటివ్గా ఉండి మంచిగా చెప్పినా కంపెనీ అదేవిధంగా ముందుకు వస్తుంది. నెగిటివ్గా ఎంత మొత్తుకుంటున్నా కంపెనీ అదే విధంగా ముందుకు వస్తూ ఉంది. కాబట్టి నోటితో ఏది మాట్లాడినా ఒకటే అనమాట. కాబట్టి మంచిగా మాట్లాడితే మనకు మంచిగా ఫలితం ఉంటుంది. అదే దాన్ని తెలిసి తెలియక తొందరపాట్లు ఆదుర్దాల ఏదో మనసులో పెట్టుకొని చెప్తే ఎప్పటికైనా ఇబ్బందులు తప్పవు. సరే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే ఆ విన్ విత్ యాస్ అనే ఆ ప్లాట్ఫామ్, ఆ వెబ్సైట్ మనకు కనిపిస్తుంది. అందులో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ వీడియోలో అవి మాట్లాడదాం. Code of conduct and membership agreement గురించి కొన్ని ముఖ్య విషయాలు ఈ వీడియోలో మాట్లాడదాం. ఫౌండర్ ఖచ్చితంగా తెలుసుకోండి, చాలా ఉపయోగం ఇప్పుడున్న మూమెంట్లో. మొదట ఫస్ట్ పాయింట్ పర్పస్. ఇక్కడ ఉద్దేశము అంటే ఇక్కడ సభ్యత్వం అనేది ఒక హక్కు కాదు, ఇది ఒక గౌరవప్రదమైన అవకాశం లాంటిది. చాలామంది మేమేదో ఫౌండర్షిప్ కోసం అమౌంట్ పెట్టాం వంద డాలర్లు, అదేవిధంగా ప్యాకేజ్ కోసం ఇంత పెట్టాం, మేము ఇంత పెట్టుబడి పెట్టాం, ఇది మా హక్కు అన్నట్లు మాట్లాడకూడదు. ఇది ఒక మంచి అవకాశం, ఇది మన జీవితంలో గౌరవప్రదమైన అవకాశంగా వాల్యూ ఇవ్వాలి. అదే ఒకటో పాయింట్. రెండవది క్వాలిఫికేషన్స్ ఫర్ మెంబర్షిప్. ఏదైతే ఈ మెంబర్స్ మెంబర్షిప్కు మనకు అర్హతలు అనేటి, అంటే సభ్యుడిగా మారడానికి కొన్ని నైపుణ్యాలు ఉండాలి మన దగ్గర, మన విలువలు ఉండాలి. అదేవిధంగా మనం పంచుకున్న దృష్టికోణానికి కొంచెం అనుగుణత అవసరం అనమాట. వీటినన్నిటినీ అర్హతలు అంటాం అనమాట. ఇవి ఖచ్చితంగా ఉండాలి, ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ఇప్పటి వరకు మాకు రాదన్నా ఇప్పటి నుంచైనా నేర్చుకోండి. తర్వాత third point principles of conduct. అంటే ఇక్కడ కొన్ని విలువలు అనేవి మనం పాటించాలి. ఆ విలువలు ఏంటంటే మొదట ఇంటెగ్రిటీ అంటే నిజాయితీ, అంటే honest and do the right things always. ఎప్పుడు సరైనది చేయడం మరియు నిజాయితీగా ఉండడం అలవాటు చేసుకోవాలి. తర్వాత నిష్కపటత అంటే నిజంగా మాట్లాడాలి, నిజంగా వ్యవహరించాలి. తర్వాత పాజిటివ్ మెంటల్ ఆటిట్యూడ్ అంటే సానుకూల మనోభావంగా ఎప్పుడు పాజిటివ్గా మన ఆటిట్యూడ్ అనేది ఉండాలి, ఆశాజనకంగా ధైర్యంగా ఆలోచించగలగాలి. తర్వాత యాక్షన్ ఓరియంటెడ్ అంటే మీ లక్ష్యాల దిశగా నిరంతరం ఒక కన్సిస్టెంట్గా అడుగులేయాలి గోల్ వైపు, అంతే. వేరే డై వేరే డైరెక్షన్ ఉండదు. ఎవరు ఏం చెప్తే వాటి వాళ్ళ వైపు అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిరగడం ఉండకూడదు. ఒకటే కన్సిస్టెంట్గా అడుగులు ఉండాలి. తర్వాత ఓపెన్ టు లెర్నింగ్, ఎప్పుడు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి, అభివృద్ధి వైపు అడుగులు వేయాలి. తర్వాత Willingness to follow a plan. ఖచ్చితంగా ఒక ప్లాన్ బట్టి, ఒక ప్రణాళికను బట్టి అనుసరించేందుకు మనం సిద్ధంగా ఉండాలి. ఖచ్చితంగా ఆ రెస్పెక్ట్ అనేది, ఆ డిసిప్లిన్ అనేది మనకు ఉండాలి. క్రమశిక్షణను గౌరవించాలి. తర్వాత ఆప్టిమిజం, ఆశావాదం అనేది ఇంపార్టెంట్. సమస్యల కన్నా ఇక్కడ అవకాశాలను మాత్రమే చూడాలి. తర్వాత genuine caring interest in others, అంటే ఇతరుల పట్ల కూడా నిజమైన శ్రద్ధ చూపాలి, సహాయం చేయాలి, అవసరం వాళ్ళు ఎవరన్నా వస్తే సపోర్ట్ చేయాలి. అదేవిధంగా అప్లిఫ్ట్ వన్ అనదర్ అంటే ఇతరులను ప్రోత్సహించాలన్నమాట. తర్వాత బిగ్ థింకర్స్, చాలా విశాలంగా ఆలోచన అనేది కలిగి ఉండాలి, ధైర్యంగా కలలు కనాలి, ఆ దిశగానే మన పనులు కూడా ఉండాలన్నమాట. వీటన్నిటిని వాల్యూస్ అంటాం. అంటే ఇక్కడ నిజాయితీ కానీ, ఆ నిష్కపటత కానీ, ఆ సానుకూలంగా పాజిటివ్గా ఉండడం కానీ, ఏదైతే యాక్షన్ ఓరియంటెడ్ అంటే ఆ వర్క్ పరంగానే మన ఆలోచన ఉండాలి, ఓపెన్ టు లెర్నింగ్, నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి, ప్లాన్ బట్టే అనుసరించేందుకు మనం అడుగులు వేయాలి, ఆశావేదం ఉండాలి, ఇతరుల పట్ల కూడా శ్రద్ధ ఉండాలి, విశాల ఆలోచన, బిగ్ థింకింగ్ అనేది ఉండాలి. ఇవన్నీ వాల్యూస్ అన్నమాట, విలువలు. ఇవి ఖచ్చితంగా అలవర్చుకోండి డియర్ ఫౌండర్స్. తర్వాత నాలుగో పాయింట్ ఏదంటే ఆ మెంబర్స్ రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు అనేది కూడా తెలిసి ఉండాలి. సభ్యులు ఆ విలువలను పాటించాలి, ఇతర సభ్యుల్ని గౌరవించాలి, మరియు ఏదైతే కమ్యూనిటీ ఉందో దానికి సానుకూలంగా తోడ్పడాలి. ఇక్కడ కమ్యూనిటీలో ఉండే ప్రతి ఒక్కరిని తెలియకుంటే తెలియజెప్పి ఏదైతే కంపెనీ పరంగా అడుగులు వేపించాలనో వాళ్ళను ఒకటికి రెండు సార్లు చెప్పి ఆ వర్క్ అనేది కంప్లీట్ చేయించగలిగే వాళ్ళతోనే చేయించగలగాలి. ఈ విధంగా బాధ్యతల పరంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలి. Next fifth point, compliance and discipline. ఖచ్చితంగా సభ్యులు అన్ని నియమాలను పాటించాలి. ఏవైతే మాట్లాడుకుంటున్నామో ఆ నియమాలన్నీ పాటించాలి. ఒకవేళ ఉల్లంఘనలు జరిగితే తగిన చర్యలు లేదా సభ్యత్వం రద్దు చేయబడవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కంపెనీ నియమాలను, కంపెనీ ఇన్స్ట్రక్షన్స్ను పాటించాలి. అవి దాటి ఏదైనా చేశారా ఖచ్చితంగా చర్యలు రేపొద్దున మన మెంబర్షిప్ కూడా రద్దు కావచ్చు. దానికి కూడా మనం గుర్తుపెట్టుకొని ఉండాలి. మనం ముఖ్యంగా చూడండి, ఆ పాత onpassive కంపెనీ చాలామంది నోటికొచ్చినట్లు, అవసరాన్ని బట్టినట్లు ఏదంటే అది ప్రయత్నం చేశారు. వాళ్ళకి ఈరోజు విన్ విత్ యాష్ ప్లాట్ఫామ్లో వాళ్ళను తీసుకోము అని క్లియర్గా ఈరోజు వచ్చిన పాపప్ సెవెంటీన్లో క్లియర్గా ఇస్తున్నారు. ఎవరైతే మొదటి నుంచి కంపెనీకి ఆటంకాలు కలిగించారో, నెగిటివ్ వేలో మాట్లాడారో, ఇబ్బంది కలిగించారో వాళ్ళను విన్ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్కు అనుమతించ ఇవ్వట్లేదని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడి నుంచైనా దయచేసి కంపెనీ ఏదైతే చెప్తుందో ఆ గోప్యత పాటించండి. స్క్రీన్ షాట్లు కానీ, దయచేసి పేమెంట్ విషయాలు కానీ, అదేవిధంగా ఏదైనా కార్యక్రమాల డేట్స్ కానీ అవన్నీ యాస్ గారు చెప్తారు, ఎల్సీ లీడర్లు చెప్తారు. దయచేసి మన గొప్పల కోసము మన సరౌండింగ్లో ఎక్కడ తప్పుదారి పట్టించకండి, రాంగ్ డైరెక్షన్ ఇవ్వకండి, ఆ ఆధారం ఆమోదం లేని విషయాలను చెప్పకండి. ఇవన్నీ నియమాలు అంటారు, దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ చివరిగా అక్నాల అక్నాలజ్మెంట్ అనమాట. అంటే by joining you agree uphold these principles and represent Victory with Ash with integrity and positivity. అంటే ఏదైనా చివరిలో మనం ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఓకే అంటున్నట్టు బాక్స్లో టిక్ చేసి చివరిలో సైన్ పెడతాం. అదేవిధంగా ఈ సభ్యత్వాన్ని మనం విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్లో సభ్యత్వం స్వీకరించడం ద్వారా మనందరం ఈ సూత్రాలను పాటించి విక్టరీ విత్ యాస్ను నిజాయితీగా సానుకూలంగా ప్రాతినిధ్యం వహించేందుకు అంగీకరిస్తున్నారు అందరూ అన్నట్లు ఈ ఈ మొత్తం అనేది ఈ విన్ విత్ యాస్ అనే ఫ్లాట్ ప్లాట్ఫామ్ వెబ్సైట్ అనే దగ్గర ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాలి, పాటించాలి. అప్పుడే మనం ఒక మంచి సభ్యుడిగా గౌరవంగా హోదాగా కంపెనీతో పాటు గెలు గెలుస్తాము. అంతే తప్ప కేవలం కేవైసీ అమౌంటే ఆలోచిస్తూ విలువలు నియమాలు ఇవి ఉల్లంఘించారా ఇబ్బంది పడతారు. కాబట్టి పదే పదే చెప్తున్నా, ఓపిగ్గా ఉన్న ఫలితాలు అందుతాయి, ఎగిరెగిరి పడినా ఫలితాలు అందుతాయి. అయితే కొన్నిసార్లు ఓపిగ్గా ఉన్న వాళ్ళకే చివరకు అన్ని రకాలుగా మరి ఆ జ్ఞానం అనేది వస్తుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండండి, కంపెనీని ఫాలో అవ్వండి, యాస్ గారి మాటలను విశ్వసించండి. అప్పుడే నిజమైన విజయం మనకు దక్కుతుందని తెలియజేస్తూ we are in it win it dear founders. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, గుడ్ బై.